అయితే మనం ఇక్కడ కొండపైకి ఎక్కుతున్నప్పుడు ఇక్కడ పాము కుబుసం కూడా మనకు కనిపిస్తుంది చూడండి. సో కొండలు ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇందాక మేము అట్లనే ఎక్కాము. సో ఆ పాము కుబుసం చూసి రూట్ మార్చడం జరిగింది, ఎందుకంటే పాములు కూడా ఉంటాయి కాబట్టి. బామ్మరి కింద బండలు మెసిలియకు, ఎందుకంటే పాములు ఉంటాయి. సో కేర్ఫుల్గా పైకి రా.
ఇగో చెయ్యవు.
ఆ, గిట్ల వాడెక్కు, గిట్ల వాడెక్కు, ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఎక్కు. ఆ, మొత్తం నాకు ముళ్ళులు గుచ్చినాయి మొత్తం ఇవన్నీ కూడా దారుణంగా. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా కదా, మళ్ళీ ఆ ముళ్ళకి ఎందుకు వెళ్ళినావు?
ఇక్కడ ఎక్కాలంటే కొంచెం ఈ పైన టైట్.
ఆ, ఇటు నువ్వు ఎటా నచ్చేటప్పుడు జాగ్రత్త వేసుకొని రావాలి కదా. ఇటు చెయ్యి, ఇటు చెయ్యి, ఇటు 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 జాగ్రత్తది, మళ్ళీ డేంజర్గా ఉంది. ఆ, ఆ పిల్లగాళ్ళతోటి కాదులే ఈ కొండ ఎక్కుడు, ఎందుకంటే ఇంత దారుణంగా ఉంది. ఇలాంటి కొండలు వాళ్ళు ఏడ ఎక్కుతారు, ఎక్కలేరు అసలు, సాధ్యమే కాదు. ఆ? ఆ పిల్లలతోటి కానే కాదు. ఆ.
గాంధారి ఖిల్లా ఓ అవి ఇంకా ఘోరంగా ఉన్నాయి కదా అటు కొండలు.
ఉమ్. చూడండి ఫ్రెండ్స్, మనం పైకి వెళ్తున్న కొద్దీ ఎంతో ఉత్కంఠత ఉంది ఇక్కడ, చాలా దారుణమైన ఉత్కంఠత ఉంది.
ఇందా.
కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ? ఏంటిది? ఆ. ఎప్పుడు?